ఇంగ్లాండ్ టూర్ను టీమిండియా చాలా కాన్ఫిడెంట్గా స్టార్ట్ చేసింది. ఫస్ట్ టెస్ట్ ఏదైతే ముందు నుంచి అంచనాలు పెట్టుకున్నట్టు యువ బ్యాటర్లకి అలాగే ఇంగ్లాండ్ వీక్ బౌలింగ్కి ఒక సవాల్గా చాలామంది అనుకున్నారు. కానీ ఇంగ్లాండ్ వీక్ బౌలింగ్ని ఒక విధంగా సద్వినియోగం చేసుకున్నారని చెప్పాలి. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో డే వన్ కంప్లీట్గా టీమిండియా డామినేట్ చేసింది. ఒక యశస్వి జైశ్వాల్ యువ ఓపెనర్ మనం చూసుకోవచ్చు, లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా రెడ్ బాల్ క్రికెట్లో తన అరంగేట్రం చేసినప్పటి నుంచి ఎంత కన్సిస్టెంట్గా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు రెడ్ బాల్ క్రికెట్లో, ఎస్పెషల్లీ పది ఫిఫ్టీలు అలాగే ఐదు సెంచరీలు. అంటే ఇక్కడ మనం చూసుకోవాలి, యశస్వి జైశ్వాల్ విదేశీ గడ్డ మీద తనకున్న రికార్డు మరోసారి రుజువైంది. ఏంటంటే వెస్టిండీస్ మీద ఫస్ట్ టెస్ట్లో సెంచరీ చేశాడు వెస్టిండీస్లో, అలాగే ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్లో పెర్త్ టెస్ట్లో అక్కడ కూడా సెంచరీ చేశాడు. సో ఇవాళ ఇంగ్లాండ్లో ఏదైతే లీడ్స్ వేదికగా జరుగుతున్న ఈ మ్యాచ్లో కూడా హెడింగ్లీలో ఒక సెంచరీ చేశాడు. సో పార్ట్నర్షిప్ ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న తర్వాత టీమిండియా బ్యాటింగ్ ఒక అద్భుతంగా సాగిందని చెప్పుకోవాలి. ఫస్ట్ వికెట్కి ninety two runs partnership Rahul and Jaiswal కూడా ఒక కాన్ఫిడెన్స్ స్టార్ట్ ఇచ్చారు. సో ఒక మంచి భారీ స్కోర్ చేయాల్సినప్పుడు ఓపెనర్లు ఇచ్చే పార్ట్నర్షిప్ కీలకం. అయితే రాహుల్ నలభై రెండు రౌండ్స్ అవుట్ అయిన తర్వాత వెంటనే అంటే లంచ్ బ్రేక్ బిఫోర్ వెంటనే వికెట్ పట్టడం, సాయి సుదర్శన్ తన డెబ్యూలోనే డకౌట్ అవడం ఒక విధంగా డిసప్పాయింట్ చేసినప్పటికీ ఆఫ్టర్ లంచ్ బ్రేక్ తర్వాత జైశ్వాల్ ఒక కంప్లీట్గా ఒక తన డామినేషన్ కంటిన్యూ చేస్తూ సెంచరీ సాధించాడు. సో అటు గిల్ కూడా కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. మనం చూసుకోవచ్చు ఈ సిరీస్కి ముందు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ రిటైర్ అయిన తర్వాత ముఖ్యంగా కోహ్లీ స్థానంలో నెంబర్ ఫోర్లో ఎవరు వస్తారు, గిల్ ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాడు. దాన్ని తీసుకోవడమే కాదు చాలా చక్కగా ఆడి చూపించాడు. ముఖ్యంగా ఎంత ఓపిక్గా ఆడాలి టెస్ట్ ఫార్మేట్లో, మనం ఒకవేళ ప్రత్యర్థి బౌలర్లు కవ్వించినా ఎంత ఓపిక్గా ఆడితేనే ఒక రిజల్ట్ అనేది వస్తుంది, ఒక మంచి స్కోర్ చేయగలం అనేది గిల్ కంప్లీట్గా చూపించాడు. చాలా ఓపిక్గా పరి పరిణితి చెందిన ఇన్నింగ్స్ ఆడాడనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంగ్లాండ్లో అతనికి అంత గొప్ప రికార్డ్ లేదు, సెంచరీ కూడా, కానీ ఈసారి ఫస్ట్ టెస్ట్ సెంచరీ సాధించాడు. అలాగే కెప్టెన్గా డెబ్యూలోనే సెంచరీ చేసిన ఒక మూడో భారత క్రికెట్గా రికార్డులకు ఎక్కాడు. సో అంతకుముందు వెంగ్సర్కార్ కానీ విరాట్ కోహ్లీ కానీ, అంటే ఇక్కడ మనం కంప్లీట్గా కోహ్లీ రీప్లేస్మెంట్ ఎవరు ఎవరు అనే దానికి ఒక మంచి అడుగు పడిందనే చెప్పుకోవాలి. సో అటు జైశ్వాల్ సెంచరీ, ఇటు కెప్టెన్ గిల్ సెంచరీతో ఒక భారీ score three forty above score సాధించిందంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో టీమిండియా ఒక మంచి స్కోర్, అంటే కనీసం రేపు ఇంకా ఏడు వికెట్లు చేతిలో ఉన్నాయి. సో కంప్లీట్గా రెండో రోజు కూడా అంటే పిచ్ కూడా కాస్త కాస్త బ్యాలెన్సింగ్గానే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ రెండు బౌ రెండు రోజులు కూడా బౌలర్లకి అనుకూలిస్తుందేమో, స్వింగ్ అవుతుందేమో అంటే కాస్త ఇబ్బంది పెట్టాడు స్ట్రోక్స్ మాత్రమే. మిగిలిన బౌలర్లందరినీ కంప్లీట్గా టీమిండియా బ్యాటర్లు ఆడుకున్నారని చెప్పాలి. సో ఓవరాల్గా టాస్ ఓడిపోవడం ఒక విధంగా ఇండియాకి కలిసి వచ్చింది. ఆ ఫస్ట్ డే ఆ యు అవకాశాలను బాగా సద్వినియోగం చేసిన ఒక భారీ స్కోర్కి అయితే పునాది వేశారు. సో కంప్లీట్గా ఈ credit goes to Jaiswal and Gill. So second day ఒక మంచి రెండు సెషన్లో ఒక మంచి ఇన్నింగ్స్ కనుక మంచి రన్ స్కోర్ చేస్తే ఖచ్చితంగా ఒక భారీ score four hundred four fifty above score చేస్తే ఖచ్చితంగా ఈ పిచ్ మీద ఒక డామినేట్ చేసే పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇంగ్లాండ్ బ్యాటింగ్కి కంట్రోల్ చేసే అంటే రూట్ కానీ అలాగే బెన్ డకెట్ కానీ మిగిలిన బ్యాటింగ్ లైనప్లో ఒక ఇద్దరు ముగ్గురిని కంట్రోల్ చేయగలిగితే కనుక ఖచ్చితంగా ఈ మ్యాచ్లో కంప్లీట్గా లీడ్ సాధించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫస్ట్ డే కంప్లీట్గా టీమిండియా డామినేషన్ అయితే స్పష్టంగా కనిపించింది విత్ జైశ్వాల్ అండ్ గిల్ సెంచరీలతో.